అమ్మ మాటకు స్వాగతం. అన్న ప్రాసన నాడు బుజ్జాయి పుస్తకం పట్టుకుంటే విద్యావంతురాలవుతుందని పొంగిపోతాం. బంగారం పట్టుకుంటే మా ఇంటి లక్ష్మీదేవి అని మురిసిపోతాం. కరెన్సీ నోట్లు అందుకున్న పిల్లాడు ఆస్తిపరుడు అవుతాడని భావిస్తాం. ఆ క్షణం తల్లిదండ్రులుగా మీరు పొందిన ఆనందం నిజం కావాలంటే అక్షరాభ్యాసం నాడు ఓనమాలు దిద్దించి ఊరుకుంటే సరిపోదు. చక్కటి విద్యాబుద్ధులు నేర్పించాలి. అర్థం చేసుకునే వయసు వచ్చాక ఆర్థిక పాఠాలు బోధించాలి. మీ సంపదలో రూపాయి రాకపోకల గురించి పిల్లలకు విశదీకరించాలి. అప్పుడే వాళ్లకు పెద్దయ్యాక డబ్బు సంపాదించడమే కాదు, దాన్ని ఎలా కాపాడుకోవాలో కూడా తెలుస్తుంది. మరి అమ్మ మాట బాగుందా? నచ్చిందా?